ప్రియ దేవుని సంఘమా, ప్రభునామం పేరిట మీ అందరికీ వందనాలు నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఒక వాక్య భాగం ద్వారా నేను మీ ముందుకు వచ్చాను. మత్తయి సువార్త 8వ అధ్యాయం 1 నుండి 13 వచనాలు, అలాగే రోమాపత్రిక 12వ అధ్యాయం 16 నుంచి 21వ వచనం వరకు ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగాలలో మనకు కనపడుతున్నటువంటి అంశం లేదా టాపిక్, మాట మాత్రము సెలవిమ్ము. మూలవాక్యానికి వెళదాం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 8వ వచనం, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఇది మూలవాక్యం. ఆ శతాధిపతికి ఉన్నటువంటి విశ్వాసం, నమ్మకం చాలా గొప్పది. ఈరోజు మనం మన స్నేహితుల్ని, మనం మన తల్లిదండ్రుల్ని, మన బంధువులను, మన తోటి వారిని మనం అభిమానిస్తున్నామా లేదా అని ప్రశ్నించుకోవాలి. మన తల్లిదండ్రుల్ని ఆప్యాయంగా పలకరిస్తున్నామా? వారు అస్వస్థతలో ఉంటే వారిని పరామర్శిస్తున్నామా? వారి కొరకు ప్రార్థన చేస్తున్నామా? నా తండ్రి అస్వస్థతలో ఉన్నాడు, నా తల్లి అస్వస్థతలో ఉంది, నా తమ్ముడు లేక నా అన్న, నా అక్కయ్య లేక నా చెల్లి, నా బంధువులు ఈ రీతిగా అస్వస్థతలో ఉన్నారు, నా భార్య, నా పిల్లలు వీళ్ళు అస్వస్థతలో ఉన్నారు, వీరు శ్రమలో ఉన్నారు, వీరు బాధలో ఉన్నారు, వీరు కష్టంలో ఉన్నారని కుటుంబం కోసం ప్రార్థన ఏమైనా చేస్తున్నారా లేదా? ఈ వాక్యం మనల్ని ప్రశ్నిస్తుంది. ఈరోజు ప్రార్థన లేనటువంటి వారులారా, ప్రార్థన చేయమని కోరుకుంటుంది. ఒక శతాధిపతి తన దాసుని కోసం యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి రిక్వెస్ట్ చేస్తాడు. ఎంత గొప్ప విషయం. రండి, ఇక వాక్య భాగంలోనికి మనం వెళ్ళి చూస్తే, మొదటిది దైవమును గుర్తించుట. మత్తయి సువార్త 8వ అధ్యాయం 1 నుంచి 13 వచనం. దేవుని గుర్తించండి, దేవుని యొక్క వాక్కులో ఉన్న శక్తిని గుర్తించండి అని తెలియజేస్తున్నాడు.
దేవుడు ఎంతటి శక్తిమంతుడంటే రండి, ఆయన పర్వతం మీద నుండి దిగొస్తాడు, అదే కొండ మీద నుండి ఆయన దిగొస్తాడు. ఆయనతో పాటు జనులు వస్తారు. ఒక కుష్ఠరోగి యేసుక్రీస్తు ప్రభువును వెతుక్కుంటూ వస్తాడు. ఆనాడు కుష్ఠరోగులను సమాజానికి దూరంగా ఉంచారు. అలాంటి ఆ కుష్ఠరోగి, సమాజంలోనికి రాకూడనటువంటి ఆ రోగి యేసుక్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి శక్తిని రుచి చూచి వచ్చాడు. ఈరోజు ఎలాగైనా సరే నా రోగాన్ని గురించినటువంటి బాధ నా ప్రభువుకు చెప్పుకోవాలి. నా రోగాన్ని తగ్గించగలిగిన శక్తి ఆయనకే ఉంది. నా వేళ్ళన్నీ కూడా కొరుకు తినిపోయినట్లుగా అయిపోయింది, ఒరుచుకుపోయింది. నా కాళ్ళ ఏళ్ళు కానీ, నా చేతుల ఏళ్ళు కానీ, నా ముక్కు కూడా నొక్కుకుపోయింది. నా శరీర రూపం మారిపోతుంది. నేను ఈ బాధను తట్టుకోలేను, నేను ప్రభువు దగ్గరకు వెళ్ళాల్సిందే అని ఆయన ప్రభువును గుర్తించి వచ్చాడు. ప్రియులారా, ప్రభువును ఎలా గుర్తించాడు? దీని గురించి మనం మాట్లాడుకుంటే ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆయన భూమిని ఆకాశమును సృజించాడు. రెండవదిగా మనం చూస్తే ఆది కాండం మొదటి అధ్యాయం 26 నుంచి 27 వచనాలు మనం చూస్తే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. అది గుర్తించాడండి కుష్ఠరోగి. మట్టిని పిసికి ఆ మట్టికి జీవాన్ని పోసినటువంటి దేవుడు ఈయన అని గుర్తించి నేను నా కష్టాన్ని ఆయనకి తెలియపరచుకోవాలని వచ్చాడు. నరుని చేసింది ఈ ప్రభువే అని తలంచుకున్నాడు. అందుకనే ముందుకు వచ్చి తను వేడుకుంటాడు, ప్రభువా నీ చిత్తమైతే నన్ను శుద్ధినిగా చేయమని అడుగుతాడండి. జాలిగా అడుగుతాడు. జనమందరూ కూడా చూస్తూ ఉన్నారు. అప్పుడు యేసుక్రీస్తు ప్రభు తన మీద ప్రేమ కలిగి నాకు ఇష్టమేనని తనని ముట్టి కౌగిలించుకుంటాడు. వెంటనే అతను శుద్ధుడైపోయినట్టుగా లేఖన భాగం మనకు చాలా స్పష్టంగా చెప్తుంది. కుష్ఠరోగం ఎంత ఇబ్బందికరమైందో మీకు తెలుసు కదా. అలాంటి ఆ కుష్ఠరోగం వెంటనే ఎన్నో ఔషధాలు అతను తీసుకున్నా అది తగ్గటానికి ఎంతో టైం పట్టినప్పటికి కూడా అది తగ్గకుండా అలా ఉండిపోతే యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వచ్చి ఒక్క సెకండ్లోనే స్వస్థత నొందాడు. జనమందరూ చూసి ఆశ్చర్యపడ్డారు. యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నటువంటి మాట ఇది ఎవరితోనూ చెప్పొద్దు అని చెప్తూ ధర్మశాస్త్రాన్ని గుర్తు చేసి అంటాడు, నువ్వు యాజకుని కనపరుచుకో, నీ శరీరాన్ని యాజకునికి చూపించు, దేవాలయానికి వెళ్ళి మోషే ఏర్పాటు చేసినటువంటి ఆ కానుకను సమర్పించుకో అని అంటాడు. అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించు అని చెప్తాడు. కనుక అతను ఆ రీతిగా వెళ్ళి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లించినట్టుగా మనకు కనపడుతుంది. ఇక ఆనాటి నుండి అతను ఒక గొప్ప సువార్తికుడు, గొప్ప సాక్షి అయిపోయాడు. నరుణ్ణి చేసినటువంటి దేవుడు ఈయనేనని చెప్పడం ప్రారంభించాడు. ఇక రెండవ విషయానికి మనం వెళ్ళి చూస్తే శతాధిపతి, ఒక అధికారి, ఆయన ఒక గవర్నమెంట్ సర్వెంట్, ఒక ఉద్యోగి అతను. ఆయన కింద ఎంతో మంది పనివాళ్ళు ఉంటారు. ఆ పనివాళ్ళు రమ్మంటే వస్తారు, పొమ్మంటే పోతారు, ఆయన చెప్పిన ప్రతి పని చేస్తారు. అయితే ఇక్కడ గొప్ప విషయం ఏంటో తెలుసా? ఆ అధికారి తన దాసుణ్ణి, పనివాణ్ణి ప్రేమించాడు. మనం మన తల్లిదండ్రులనే ప్రేమించలేకపోతున్నాం, పక్కనోడికి ఏం ఇవ్వగలుగుతాం మనం? పక్కనోడి గురించి ప్రార్థన చేయగలుగుతామా? మన తల్లిదండ్రుల కోసమే మనం చేయట్లే. పక్కనోడి గురించి అడుగుతున్నాడండి. తన ఇంటిని గురించి కానీ తన కుటుంబంలో ఉన్న వ్యక్తుల గురించి కానీ అడగట్లేదు. అయ్యా, నా దాసుడు పక్షవాయువు కలిగిన రోగి అయి పడి ఉన్నాడయ్యా, దయచేసి స్వస్థపరచమని అడిగాడు. యేసుక్రీస్తు ప్రభువులో ఏం చూసుంటాడు? ఈ పక్షవాయువు కలిగినటువంటి రోగి పనోడే, పనోడి మీద అంత ప్రేమ, అంత జాలి ఎందుకుంది? ఆ పనోడిని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాడా? ఎంత గొప్ప విషయం అండి, ఆలోచన చేయండి. పనివాడి కోసం ప్రభువుని రిక్వెస్ట్ చేస్తున్నాడు. ప్రభుతో చెప్పిన మాట ఏంటంటే, అయ్యా నేను పాపిని, నేను అర్హత లేని వాణ్ణి, కనుక అయ్యా మీరు మాట మాత్రమే సెలవివ్వండి, నా దాసుడు స్వస్థత ఉంటాడని దీనంగా అడగటంలో ఎంత విలువ ఉందో చూడండి. నువ్వు మాట ఇస్తే చాలు స్వస్థతను ఉంటాడు. ఏం చూసి మాట అడిగాడండి? రండి వాక్య భాగానికి వెళదాం. ఆదికాండం మొదటి అధ్యాయం 3వ వచనం 9వ వచనం. దేవుడు వెలుగు కమ్మని పలుగ్గా వెలుగు కలిగెను. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒక చోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాకని పలుకగా ఆ ప్రకారమాయెను.
దేవుని యొక్క నోటి మాట ద్వారా ఏం కలిగినాయో చూడండి. ఇక్కడ ఇంకా చూపుతాడు రండి. ఆదికాండం మొదటి అధ్యాయం 14, 15 వచనాలు చదువుదాం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగా కనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండునుగా కనియు, భూమి మీద వెలుగుచుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగా కనియు పలికెను, ఆ ప్రకారమాయెను. సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఈ జ్యోతులన్నీ కూడా దేవుని యొక్క నోటి మాట ద్వారా కలిగాయి. అది గుర్తించాడు ఆయన. ఆదికాండం మొదటి అధ్యాయం 20వ వచనం నుంచి 21వ వచనం వరకు కూడా చదువుదాం. దేవుడు జీవం కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు, పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురునుగాకనియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారం జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కల గల ప్రతి పక్షిని సృజించెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు సముద్రంతో మాట్లాడాడు. సముద్రాన్ని సృజించినటువంటి దేవుడు ఆయనే. దాన్ని కొలత వేసిపోసాడంటుంది, అది చెప్పుకుందాం. ఈ సముద్రంతో ఆయన మాట్లాడినటువంటి మాట, నువ్వు సమస్తమును కలిగించాలని చెప్పాడు, నీలో నుండి అవి పుట్టాలని చెప్పాడంతే. ఆకాశ పక్షులు కూడా, రెక్కలు కలిగినటువంటి పక్షులు కూడా అందులోనే నేల నుండే వచ్చాయి, నీళ్ళే పుట్టించాయి. కానీ అవి ఎక్కడ నివాసం ఉంటున్నాయి? ఆకాశంలోనూ భూమి మీద నివాసం ఉంటున్నాయి. ఆకాశ పక్షులు కూడా నీటి నుండే వచ్చినాయా అని అనటానికి ఆధారం ఏదైనా ఉందా అని అంటే రండి. సంఖ్యాకాండం 11వ అధ్యాయం 31వ వచనం. తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేళ్లను రప్పించి పాళెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దినప్రయాణమంత దూరం వరకు భూమి మీద 2 మూరల ఎత్తున వాటిని పడజేసెను. సముద్రము నుండి అని వ్రాయబడింది. పూరేళ్ళు వచ్చినాయి, పూరేటి పిట్టలు. కనుక ఈ పక్షులు సముద్రము నుండి కలిగినాయి, జలచర రాశులతో పాటుగా పక్షులు. ఇంకా మనం చూస్తే దేవుడు నేలతో కూడా మాట్లాడతాడు. నేలతో ఏమని మాట్లాడాడో కూడా చూద్దాం రండి. ఆదికాండం 1వ అధ్యాయం 24వ వచనంలో దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాకని పలికెను. ఆ ప్రకారం ఆయన పలికెను.
భూమి మీద ఉన్నటువంటి జంతువులేమి, పురుగులేమి, సమస్తం కూడా ఆయన మాట్లాడితే ఇవన్నీ కలిగింది. ఆయన చెప్తే కలిగింది. భూమితో చెప్పాడు, నీలో నుండి పుట్టించాలి వాటిని అన్నాడు, పుట్టింది. కానీ మనిషిని మాత్రం ఆయన సృజించాడు ప్రియులారా. అంత గొప్ప దేవుడు. అది గుర్తించి అడిగిన ఎవరు? శతాధిపతి. ఆయన నోటి మాట ద్వారానే సమస్తం కలిగిన. ఈ శూన్యంలో విశ్వం పుట్టింది. ఇవన్నీ ఆయన కలిగించాడు. ఆయన నోటి మాటకున్నటువంటి పవర్ అది అని గుర్తించి, అయ్యా నువ్వు ఇక్కడ దాకా రానవసరం లేదు, నువ్వు ఉన్న చోటనే ఉండి మాట్లాడితే పక్షవాయువు రోగి అయినటువంటి నా దాసుడు స్వస్థతనుంటాడయ్యా. ఎన్నో ఏళ్ల నుంచి చచ్చుబడిపోయి, కాళ్ళు చచ్చుబడిపోయి చాలా బాధను అనుభవిస్తున్నాడయ్యా. నన్ను బహుగా ప్రేమించిన దాసుడు, నేను కూడా ఆ దాసుని బహుగా ప్రేమించానయ్యా. దయచేసి తన కాళ్ళను చేతులను బాగు చేయమని అడుగుతున్నాడు. పక్షవాతం అంటే మనకు తెలుసు కదండి. ఆ రోగానికి వైద్యాన్ని జరిగించాలి. కొన్ని కొన్నిసార్లు ఆ వైద్యం వర్క్ చేయొచ్చు, లేకపోతే వర్క్ చేయకపోవచ్చు. నరాల్లో కలిగినటువంటి బాధ బ్రెయిన్ దగ్గర నుంచి అది అటాక్ అయి ఒకవైపు చచ్చుబడిపోవటం అనేది మనకు తెలుస్తుంది. అలాంటి వ్యాధితో ఉన్నటువంటి వ్యక్తి నరాలు ఇబ్బందితో, ఎముకల ఇబ్బందితో, ఆ కండరాల ఇబ్బందితో అవి చచ్చుబడిపోయినట్టు అయిపోయి లేవలేనటువంటి వ్యక్తిని గురించి అడుగుతున్నాడండి. అది ప్రేమ అండి. తన కోసం అడగట్లేదే, తన దాసుని కోసం అడుగుతున్నారు. ఈ రోజుల్లో పనివాడిని ప్రేమించే యజమానులు ఉన్నారండి? పనివాడిని దూషించే యజమానులే కానీ ప్రేమించేవారు ఎవరున్నారండి? తన చాకరిని గుర్తించేవారు ఎవరున్నారు? భార్య భర్త యొక్క చాకరిని గుర్తిస్తుందా? అలాగే భార్య యొక్క చాకిరిని భర్త గుర్తిస్తున్నాడా? తల్లిదండ్రుల యొక్క చాకిరిని పిల్లలు గుర్తిస్తున్నారా? అలాంటి సమాజం మనది. గుర్తించట్లేదు, ఎవరికి వాళ్లే. కానీ ఇక్కడ మీరు చూడండి, తన దాసుని కోసం అడుగుతున్నాడు. దేవుడు ఈ సృష్టి యావత్తును తన నోటి మాట ద్వారా కలిగించాడు కాబట్టి, అంత శక్తిమంతుడు కాబట్టి, అయ్యా నువ్వు మాట్లాడితే చాలు, నువ్వు చెప్తే చాలు, నువ్వు ఎక్కడుండి చెప్తే చాలు, అది ఎంత దూరమైనా వెళ్ళిపోద్ది ఆ మాట. నా దాసుడు ఇంట్లో ఉండొచ్చు, కానీ ఇక్కడ నుండి మీరు మాట్లాడితే నా దాసుల్లోనికి శక్తి వెళ్ళిపోద్ది, స్వస్థత నొందుతాడని చెప్పాడు. ఎంత గొప్ప మాట.
అంటే ఆయన దేవుని గుర్తించాడు అనమాట. యెషయా గ్రంథం 40వ అధ్యాయం 12వ వచనానికి వెళితే, తన కుడిసిటిలో జలమును కొలిచిన వాడు ఎవడు? జానతో ఆకాశముల కొల చూచిన వాడెవడు? భూమిలోని మన్ను కొలపాత్రలో ఉంచిన వాడెవడు? త్రాసుతో పర్వతములను తూచిన వాడెవడు? తూనిక చేత కొండలను తూచిన వాడెవడు? ఎంత క్లియర్గా ఉందండి ఇక్కడ. దోసెటితోటి నీళ్లు పోసాడంట సముద్రంలో, అది సముద్రం అయింది. అన్ని కొలతలే కదండి. జానతో కొలిచాడంట ఆకాశాన్ని. కొండల్లో ఏం చెప్తున్నాడు ఇక్కడ? భూమిని ఏం చెప్తున్నాడు చూడండి. భూమిని కొలపాత్రలో ఉంచాడంట. త్రాసుతో పర్వతాలను కొలిచాడు, తూనిక చేత కొండలను కొలిచాడని ఎంత చక్కగా చెప్పాడండి యెషయా గ్రంథకర్త. రండి యోబు గ్రంథానికి కూడా వెళ్దాం. 26వ అధ్యాయం 7వ వచనం 8వ వచనం. శూన్య మండలంపైని ఉత్తర దిక్కునున్న ఆకాశ విశాలమును ఆయన పరిచెను, శూన్యంపైని భూమిని వేలాడజేసెను. వాటి క్రింద మేఘములను చినిగిపోకుండా ఆయన తన మేఘముల్లో నీళ్లను బంధించెను. మేఘాలంటే చినిగిపోకుండా నీళ్లను ఉంచాడు దాన్ని. ఉత్తర దిక్కున ఏం చేశాడంటే ఆయన ఆకాశ విశాలమును పరిచి శూన్యంలో భూమిని వేలాడదీశాడు. యోబు ఎప్పుడు చెప్పాడండి ఈ మాటలు? ఎంత చక్కగా ఉన్నాయి. మేఘాలు దాంట్లో నీళ్లు ఉంచాడంట, చినిగిపోకుండా ఉంటాయి. సరే, యోబు గ్రంథం 26వ అధ్యాయం 9 నుంచి 11వ వచనం వరకు చదువు. దాని మీద మేఘమును వ్యాపింపజేసి ఆయన తన సింహాసనపు కాంతిని మరుగుపరచెను. దేవునికి మనకి మధ్య ఈ ఆకాశం ఉంది, మేఘాలు ఉన్నాయి. కానీ దేవుని యొక్క వెలుగు భూమి మీద పడితే ఇక భూమి నిరంతరం వెలుగుతూనే ఉంటుంది, చీకటి వెలుగు ఉండదు. రాత్రి లేకపోతే మనకు నిద్ర ఉండదు. అందుకని దేవుడు ఏం చేశాడంటే తన వెలుగుని మరుగు చేసుకున్నాడు. అంటే చాలా ఎత్తులోకి వెళ్ళిపోయాడు ఆయన. అది ఇక్కడ చెప్తున్నాడు. వెలుగు చీకటుల సరిహద్దుల వరకు ఆయన జలములకు హద్దు నియమించెను. వెలుగు చీకటి మధ్య సరిహద్దులు ఉన్నాయి కదా, వాటికి ఆయన ఏమి నియమించాడో చూడండి. ఆయన గద్దింపగా ఆకాశ విశాల స్తంభములు విస్మయముంది అదురును. దేవుడు గద్దిస్తే ఆకాశానికి వేయబడిన స్తంభాలు కూడా అదురుతాయి. అంత గొప్ప దేవుడు. శతాధిపతి ఒక ఉద్యోగస్తుడై ఉండి అది గుర్తించి, నువ్వు మాట మాత్రం సెలవివ్వయ్యా.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభు అతన్ని ప్రశంసిస్తాడు. నిజంగా ఇశ్రాయేల్లో నేనున్న ఈ సమయంలో ఇంతటి గొప్ప విశ్వాసం గలవాడిని నేను చూస్తున్నానని చెప్తున్నాడు. దేవుని ద్వారా గొప్పవాడనిపించుకున్నాడు. చూడండి, మనుషులు మనల్ని గొప్ప చేస్తే తాత్కాలికమే, క్షణం మాత్రమే. కానీ దేవుడు మనల్ని గొప్ప చేస్తే అది శాశ్వతంగా ఉంటుంది. ఆయన గొప్ప కోసం వెళ్ళలేదు. ఆయన తన దాసుణ్ణి రోగము నుండి విడిపించుకోవటం కోసం వెళ్ళాడు. కానీ దేవుడు అతన్ని దీవించాడు. అతనికి రక్షణ మార్గమును కలిగించాడు. అంతే. ఈరోజు వాక్యం వింటున్నటువంటి నీవు నేను కూడా కపెర్నహూములో జరిగినటువంటి ఈ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి గుర్తించి మంచి మనసుతో దేవుని అడగండి. దేవుడు మీకు మేలులు కలిగిస్తాడు. సందేహాలొద్దు. సంపూర్ణంగా దేవుని యందు మనస్సు నుంచి దేవా నీ చిత్తమేదో అదే జరిగించమని వేడుకొనండి. ఇక్కడ కఠినమైన రోగాలు అంటాం. అటు కుష్ఠరోగం కానీ ఇటు పక్షవాయువు రోగం కానీ కఠినమైనటువంటి ఈ రోగాలను క్షణంలో మాయం చేశాడు ప్రభు. తన నోటి మాట ద్వారా, తను ముట్టడం ద్వారా గొప్ప కార్యాలే జరిగిపోయాయి. నీ జీవితంలో నా జీవితంలో కూడా ఇలాంటి గొప్ప అద్భుతాలు కార్యాలు జరగాలంటే మనం దేవుని గుర్తించాలి. కుష్ఠరోగి దేవుని గుర్తించాడు. ఈయన ఈ దేహాన్ని సృజించిన దేవుడని గుర్తించాడు, అందుకనే వెళ్ళాడు. శతాధిపతి ఈయన సమస్త సృష్టిని తన నోటి మాట ద్వారా కలిగించాడు అని గుర్తించి వెళ్ళి అడిగాడు, అయ్యా నువ్వు మాట మాత్రం సెలవివ్వు చాలన్నాడు. ఈరోజు దేవుణ్ణి సరిగా గుర్తించినటువంటి వ్యక్తులు మనమే. వాక్యం వింటున్నటువంటి నీవు నేను కూడా ప్రభువును గుర్తించడానికి ప్రయత్నిద్దాం. నిజమైనటువంటి విశ్వాసి విజయాన్ని సాధిస్తాడు. చూడండి, రెండవదిగా రోమాపత్రిక 12వ అధ్యాయం 16 నుంచి 21వ వచనం వరకు చదువుకున్నాం. విజయమును గుర్తించుట. మొదటిది దేవుని గుర్తించటం, రెండవది విజయమును గుర్తించటం. విజయం ఎలా మనం సాధించగలుగుతాం? ఇక్కడ అపోస్తులైన పౌలు చెప్తాడు, ఏడ్చే వాళ్ళతో ఏడవండి అయ్యా, ఒకరిని ఒకరు మంచి మనసు కలిగి ఉండండి అయ్యా అని చెప్తాడు. ఇంకా ఆయన చెప్తాడు, తగ్గింపు మనస్సు కలిగి ఉండండి అయ్యా అంటాడు. మేమే బుద్ధిమంతులం అని అనుకోవద్దు, అసలు ఎట్టి పరిస్థితుల్లో మీరు అనుకోవద్దు అని కూడా చెప్తాడు. కీడుకు ప్రతి కీడు చేయవద్దని చెప్తాడు. మంచి ఆలోచనలు కలిగి ఉండమని చెప్తాడు. సమాధానము కలిగి ఉండండి అని కూడా చెప్తాడు. ఇంకా ఆయన ఏం చెప్తాడంటే, మీరే పగ తీర్చుకోవాలనొద్దు, అనుకోవద్దు. దేవుని ఉగ్రతకు కూడా చోటు ఇవ్వండి. శత్రువు ఆకలిగుంటే ఆహారం పెట్టు, దప్పిగ్గుంటే నీళ్ళు.
మేలు చేత కీడును జయించండి అని చెప్తున్నాడు. ఒకడు నీకు కీడు చేస్తే వాడికి మేలు చేసి జయించు, విజయాన్ని సాధించు అని చెప్పాడు. ఈరోజు చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఉన్న నీతి సూత్రాలు ఎంత గొప్పవి. మేలు చేస్తే వానికి మనం కీడు చేస్తాం. అలాగే కీడు చేసిన వాడికి మరలా కీడు చేయాలని తలస్తాం. అని ప్రభు చెప్తున్నాడు, కీడు చేసిన వాడికి మేలు చేయండి అని. సాధ్యమైతే అలా మనం చేయటానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఆ శతాధిపతి తన దాసుడి కోసం విజ్ఞాపన చేశాడు. కుష్ఠరోగి తన కోసం తానే విజ్ఞాపన చేసుకున్నాడు. ఇక్కడ కీడు చేసిన వాడికి మేలు చేయండి, అదే మీ విజయం అని చెప్తున్నాడు. పిల్లరా, అలాగూ దేవుని యొక్క మాట చొప్పున మనం నడుద్దాం. దేవుణ్ణి ఎంతమంది గుర్తించారు కదా, వాళ్ళిద్దరు ఎట్లా గుర్తించారో చూడండి. మనం కూడా అలాగ దేవుణ్ణి గుర్తిద్దాం. ఆయన మాటలో ఉన్నటువంటి శక్తిని గుర్తిద్దాం. ఆయన మాటకు లోబడి మనం జీవిద్దాం. ఆయన నోటి మాట నుండి వచ్చే ఆశీర్వాదాలు పొందుకుందాం. అట్టి కృప దేవుడు మీ అందరికీ దయచేసి రక్షించును గాక. ఆమెన్. సమస్త జ్ఞానమును మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలపులకు కావలై ఉండును గాక. ఆమెన్.